మీ అందరికీ వందనాలు నాన్న. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి, ప్రేమను బట్టి నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని తలస్తున్నాను. ఆ దేవాది దేవునికి బాగుండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు లేఖన భాగమును చదువుకొని ప్రార్థన చేసుకొని లేఖన భాగమును ధ్యానించుకుందాము. లూకా గారు రాసినటువంటి సువార్త 13వ అధ్యాయము 34వ వచనం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా? కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలని ఇంటిని కానీ మీరొల్లకపోతిరి. నీ పిల్లలను చేర్చుకొనవలనని ఇంటిని. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభు, నీ కృపలో జ్ఞాపకం చేసుకున్న దాన్ని బట్టి వందనాలు. ఈరోజు ధ్యానించేటువంటి లేఖన భాగమును జ్ఞాపకం చేసుకునండి. మీ పక్షముగా ఉండుటకు నిలబడుటకు కృప చూపండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. నా ప్రభ, ఈ లేఖన భాగం ద్వారా మొదట నాతో మాట్లాడండి, తరువాత వినుచున్న ప్రతి బిడ్డతో మాట్లాడండి. ఈ లేఖన భాగం ద్వారా మరింత నీకు దగ్గరగా జరుగుటకు, నీకు సమీపంగా ఉండుటకు, నీకు అందుబాటులో ఉండుటకు కృప చూపించమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మరొకసారి లేఖన భాగమును చదువుకుందామండి. లూకా గారి సువార్త 13వ అధ్యాయము 34వ వచనం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ ఉండుదానా? కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగు చేర్చుకొనునో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలెని ఉంటిని. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే ఎన్ని మారులు చెప్పండి, ఎన్ని మార్లు లేక ఎన్నిసార్లు. ఎన్నిసార్లట దేవుడట మనల్ని ఎన్నోసార్లు ఎన్నో మార్లు రెక్కల క్రిందకు కోడి తన రెక్కల క్రిందకి ఎలా చేర్చుకుంటుందో ఆయన కూడా తన రెక్కల క్రింద మనల్ని చేర్చుకోవాలని ఉన్నాడట. కానీ ఈ యెరూషలేము పట్టణం గురించి యెరూషలేముతో చెప్తున్నట్టుగా ఉంది. అంటే ఆ పట్టణానికి చెప్తున్నట్టుగా ఉంది. పట్టణం అంటే మనుషులే, దేశం అంటే మట్టి కాదో, ఈ దేశం అంటే మనుషులే. కాబట్టి ఈ చెప్పబడుతున్నటువంటి లేఖన భాగం మన కొరకే.
ఒకసారి ఆలోచించుకుని లేఖన భాగంనకు వెళ్ళినట్లయితే లూకా గారి సువార్తలోనే రాసిన సువార్తలో 17వ అధ్యాయము 4వ వాక్యమునకు ఒకసారి వెళ్దాం. అతడు ఒక దినమున 7 మార్లు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల, ఏంటండి, నీ ఎడల తప్పిదము చేసి 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందితేనే ఎడల అతన్ని క్షమింపవలెను. ఏంటండి, ఎన్నిసార్లు క్షమించాలి? ఎన్నిసార్లు క్షమించాలి? 7 సార్లు అయినా సరే ఒక రోజులోనే 7 సార్లు తప్పిదం చేసి నీ దగ్గరకు వస్తే 7 సార్లు వచ్చి నిన్ను తప్పిదం చేశానయ్య అంటే క్షమించడమేనంట. ఎన్నిసార్లు క్షమించాలరా అనేది ఏమి లేదట. ఎన్నిసార్లు క్షమించాలి? మత్తయి గారి సువార్తలో ఇంకా స్పష్టంగా వివరంగా వ్రాయబడి ఉంటుంది. 18వ అధ్యాయము 21 వచనం నుండి చదువుదాం. 21 నుండి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించాలి? ఏమండి, నేను ఎన్నిసార్లు అతన్ని క్షమించాలి? ఈరోజు మనం ధ్యానించే విషయం చెప్పండి, ఎన్నిసార్లు లేక ఎన్ని మార్లు? 70 ఏళ్ల మార్లు మట్టుకు. మనిషి జీవితకాలం ఎంతకాలం అండి? ఏమండి, 70 సంవత్సరములు. అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. ప్రియమైన పిల్లలారా, మన జీవితంలో క్షమించడం నేర్చుకోవాలి. నిజ క్రైస్తవుడికి ఉండే ప్రథమ గుణం ఏంటంటే క్షమాపణ. ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లైనా క్షమించడమే. దేవుడు మనకు అప్పగించిన అనుగ్రహించిన ఒక కృప అది. దేవుడు మనకిచ్చిన ఒక అవకాశం అది. దేవుడు మనకు అనుగ్రహించిన ఒక గొప్ప మనస్సు అది. ఏంటంటే క్షమించే మనసు. అందుకనే మన మనసు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే ఎదుటి వారిని క్షమించుటకు సిద్ధంగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. తర్వాత 119వ కీర్తనలో, 119 కీర్తనలో 164వ చరణం ఒకసారి చదువు. 119 164 ఎంత బాగుంటుందో ఈ మాట చూడండి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. 164, నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతిస్తున్నానయ్యా. ఏంటి, దేవుని ఎన్నిసార్లు స్తుతించాలి? 7 అనే సంఖ్య పరిపూర్ణమైనది. పరిపూర్ణమైందంటే 7 మార్లు అంటే అర్థం ఏంటంటే రోజంతా కూడా స్తుతించాలి అని. ఏంటి, నీకు కలిసి వచ్చింది, వెళ్ళిన పని అయింది, దేవునికి స్తుతి చెల్లించు. ఆ రోజు వెళ్ళిన పని అవ్వలేదు, ఎవడి ముఖం చూశాను రా నాయనా ఈరోజు పని అన్నది అనుకోబాకు. ఎందుకనంటే నువ్వు బయలుదేరినప్పుడు ప్రార్థన చేసుకునే వచ్చావు, ఈ పని నాకు సహాయం చేయి ప్రభువా అని, లేక దైవజనుతో ప్రార్థన చేయించుకునే వెళ్ళావు. అర్థమైందా? ఎగ్జామ్ రాసావు, పాస్ అయినా స్తుతించు, ఫెయిల్ అయినా స్తుతించు.
సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన నామం ఏంటండి? స్తుతి నొందదగినది. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. 7 మార్లు స్తుతిస్తున్నానంటే అర్థం ఏంటంటే, దినమెల్లా భక్తుడు చక్కని పాట పాడాడు అనమాట. దినమెల్లా నేను నిన్ను పాడతానయ్యా, దినమెల్లా నిన్ను స్తుతిస్తానయ్యా, అయినా నీ రుణము నేను తీర్చలేనయ్యా అని. అవును కదా? కాబట్టి ఎప్పుడు 7 మార్లు 70 మార్లు స్తుతించడం కాదు, నీ జీవితకాలం అంతా ఏం చేయాలి? ఒకటి క్షమించాలి, 2 దేవునిని స్తుతించాలి. అది మరణమైన, అది శ్రమ అయినా, అది కరువైనా, అది ఖడ్గమైన, అది కలిసి వచ్చినా, అది కలిసి రాకపోయినా, అది పేదరికమైన, అది ధనమైన, అది ఆస్తి అయినా, అది అంతస్తు అయినా, లేక మరి ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దేవునిని స్తుతించడం నేర్చు. దేవుని స్తోత్రము కలుగునుగాక. స్తుతిలో అంత శక్తి ఉన్నదన్నమాట, స్తుతిలో అంత బలం ఉన్నదన్నమాట. నీ జీవిత లైఫ్ స్టైల్ని, నీ జీవిత విధానమును క్రమపరచుకునుటలో దేవునిని స్తుతించేటువంటి విషయము నిన్నొక గొప్ప గమ్యానికి చేరుస్తుంది, నిన్నొక గొప్ప ఆశీర్వాదానికి చేరుస్తుంది, నిన్నొక గొప్ప విలువైన పరిస్థితికి తీసుకొస్తుంది అనమాట. కాబట్టి జీవితమంతయు స్తుతించు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. అలాగనే 12వ కీర్తనలో 6వ చరణం ఒకసారి చదువుదానా. కీర్తన గ్రంథము 12వ అధ్యాయము 6వ చరణము ఒకసారి చదువుకుందాం. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. ఎన్నిసార్లు? 7 మార్లు ఊదిని పవిత్రంగా చేసినంత అంత పవిత్రాలంట దేవుని యొక్క మాటలు. అంటే ఏంటండి, జీవితకాలం అంతయు కూడా పవిత్రంగా ఆచరింపదగినటువంటి మాటలు దేవుని మాటలు అన్నమాట. ఎవరో వాగుతూ ఉంటారు, ఎవరో ఏమండి అజ్ఞానంగా మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే ఇది బైబిల్ భూత పుస్తకం అంట ఒక ఆయన అన్నాడు. ఏంటండి, పవిత్ర గ్రంథాన్ని పట్టుకొని, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని ఏమంటున్నాడు, భూత పుస్తకం అంట. బూతులు రాసి ఉన్నాయి అంటున్నాడు. బూతులు రాసి లేవండి, మనిషి చేసినటువంటి అపవిత్రమైన భూతు పనుల విషయంలో బైబిల్ ఖండించిందండి. అలాగననే మంచి పనులు చేసిన వారిని సమర్థిస్తూ రాసింది. మరి దేవునికి వ్యతిరేకంగా, మరి సమాజానికి నష్టకరంగా, జీవిత విధానానికి పాపసహితంగా ఉన్న వాటిని బైబిల్ ఖండించిందండి, అంతే. కాబట్టి ఈ వాక్యము పవిత్రమైనటువంటిది. ఏంటండి, 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రాలు అంటే ఏంటంటే, మన జీవిత కాలం అంతా కూడా పవిత్రంగా చదవలసినటువంటి గ్రంథము, పవిత్రతను నేర్పించేటువంటి గ్రంథము, అపవిత్రతను ఖండించిన గ్రంథం ఏంటండి? ఈ పరిశుద్ధ బైబిలు గ్రంథము. చెప్పండి, జీవితమంతా క్షమించాలి, జీవితమంతా స్తుతించాలి, జీవితమంతా చదవాలి. అందుకే దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. రెండవ చరణం, మొదటి అధ్యాయము, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం రెండవ చరణం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అంటే 7 మార్లు అంటే ఏంటి? సంపూర్ణతను గురించి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. ఎన్ని మార్లు, ఎన్ని మార్లు, ఎన్ని మార్లైనా క్షమించు, జీవితకాలమంతా క్షమించు, జీవితకాలమంతా స్తుతించు, జీవితకాలమంతా పఠించు. ఆమేన్, హల్లెలూయా. జీవితకాలమంతా క్షమించు, జీవితకాలమంతా స్తుతించు, జీవితకాలమంతా పఠించు. ఈ వాక్యాన్ని పఠించు, చదువు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మును ఆశీర్వదించునుగాక. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 6వ అధ్యాయానికి రండి. యెహోషువ గారి గ్రంథము 6వ అధ్యాయము 4వ వాక్యం చదువుదాం. 6:4. అలాగున 6 దినములు చేయిచూ రావెలను. 7 యాజకులు పొట్టేలు కొమ్ము బోర్లను పట్టుకొని ముందుగా నడువలెను. 7వ దినమున మీరు 7 మార్లు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బోరలను ఓదవలెను. దేవుని స్తోత్రం. 15వ వచనం కూడా చదువుదాం ఒకసారి. 15వ వచనం, 7వ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మార్లు ఆ ప్రకారమునే పట్టణము చుట్టూ తిరిగిరి. 7 మార్లు ఆ ప్రకారముగానే పట్టణం చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు 7 మార్లు పట్టణము చుట్టూ తిరిగిరి. 7వ మారు యాజకులు బోరులు ఊదగా యెహోవా జనులకు ఇలాగున ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఏంటండి జీవితకాలమంతా ఇక్కడ 7 మార్లు అంటే జీవితకాలమంతయు కూడా ఆయన చుట్టూ తిరుగుదుముగాక. ఆమేన్. చూడండి, నేను దరిదాపుగా మరి 1980వ సంవత్సరంలో రక్షించబడిన దగ్గర నుంచి దరిదాపుగా ఇప్పటి వరకు 80వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అంటే ఎన్నండి, 20, 1 25, 45 సంవత్సరం నుండి నేను మందిరమునకు వెళ్ళడం మానుకొనలేదు. దేవుని స్తోత్రము కలుగును గాక. వాక్యం చదవడం మానుకొనలేదు. దేవుని స్తోత్రము కలుగును గాక. ఏంటంటే స్తుతించడం మానుకొనడం లేదు, క్షమించడం మానుకొనలేదు. అర్థమైందా? కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరకు వెళ్ళడం మానలేదన్నమాట. ఏదొచ్చినా కొంతమంది ఎక్కడ పడితే అక్కడికి వెళ్తారు. మరి ప్రియమైన పిల్లలారా, మన అవసరతలను బట్టి దానికి ఎవరు సహాయపడతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం తప్పని నేను చెప్పడం లేదు, కానీ ముందు దేవుని దగ్గరికి వెళ్ళు.
నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రము త్రోసివేయను అని చెప్పారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరకు వెళ్ళు నీవు. జీవితకాలమంతా క్షమించు, జీవితకాలమంతా స్తుతించు, జీవితకాలమంతా దేవుని వాక్యాన్ని పఠించు, జీవితకాలమంతా దేవుని మందిరమందు నివసించు. ఆమేన్, హల్లెలూయా. చక్కని లేఖన భాగమును మీకు తెలిసిన లేఖన భాగం 23వ కీర్తనలో చక్కని చరణం చదవండి. ఎంత బాగుంటుందంటే, నేను 6వ చరణం, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎంతకాలం అండి? చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేస్తాను అని చెప్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత ఆశీర్వాదకరమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. 146వ కీర్తనలో 2-3 చరణాలు చదువుతాను. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. ఆయన చుట్టూ తిరుగు, ప్రతిదానికి ఆయనను ఆశ్రయించు, ప్రతిదానికి ఆయనను అడుగు. ప్రభువా, నా మార్గములను నా యొక్క స్థితిగతులను నువ్వు చూస్తున్నావు ప్రభువా, నేనేమి చేయాలి, నా గమ్యం ఏంటి, నా పరిస్థితులేంటి, నా జీవిత విధానం ఏంటి అని మనల్ని మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాము గాక. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, మరలా మరలా చెప్తున్నాను చూడండి, వాక్యమును జ్ఞాపకం చేస్తున్నాను. నేనేదో మీకు వార్నింగ్ ఏమి ఇవ్వట్లేదు, ఆజ్ఞలు ఏమి ఇవ్వటం లేదు. నేను మధ్యవర్తినే కానీ ఏమండి, నేను దేవుని స్థానంలో లేను. చూడండి, దేవుడు ఆయన స్థానమందున్నాడు, మనము మన స్థానంలో ఉండి దేవుని వాక్యమును విని లేఖన భాగమును పరిశీలించి ఆయన కృపకు పాత్రులమవుదముగాక. చూడండి, జీవితకాలమంతా ఏం చేయాలి? జీవితకాలమంతయు క్షమించు, జీవితకాలమంతయు దేవునిని స్తుతించు, జీవితకాలమంతయు ఎదుటి వారిని క్షమించు, జీవితకాలమంతయు దేవునిని స్తుతించు, జీవితకాలమంతయు గ్రంథమును చదువు, జీవితకాలమంతయు యెహోవా మందిరమందు నివసించు. జీవితకాలమంతయు ఏమండి చేయాల్సినటువంటి విషయాలు ఇవి. కానీ కొంతమంది అంటారు 30 రోజులుంటే చాలంట, 15 రోజులుంటే చాలంట, వారం రోజులుంటే చాలంట, నెలలో పలానా రోజు ఉంటే చాలంట, వారంలో పలానా వారం ఉంటే చాలంట. ఏమండి ఇదా జీవిత గమ్యాలు? ఏమండి నీతిని, న్యాయమును, క్రమమును, పరిశుద్ధతను, క్షమాపణను, దేవుణ్ణి స్తుతించే విధానమును నీవు పట్టినటువంటి దాన్ని ఏమంటే నిష్టను.
ఏంటండి, నీవేం పట్టావు? నిష్టను తీసుకున్నావు. అర్థమైందా? మ్రొక్కుబడిని జీవితకాలం అంతా చెల్లించాలి. దేవుని స్తోత్రము కలుగునుగాక. అలాగ చెల్లించుదుముగాక, అలాగ దేవునిని ఘనపరచుదుముగాక, అలాగ దేవునిని మహిమపరచుదుముగాక. ఎన్నో మార్లు నేను రెక్కల క్రింద చేర్చుకోవాలనుకున్నాను, కానీ మీరు వల్లకపోతిరని బాధపడుతూ ఉన్నాడు. యెరూషలేమా, యెరూషలేమా, విజయవాడ, విజయవాడ, మైసూర్, మైసూర్, ఏంటి మహారాష్ట్ర, భారతదేశమా, భారతదేశమా, లేక వ్యక్తి యాకోబు, యాకోబు, మోషే, మోషే, పాల్, పాల్. ఎన్నో మార్లు నేను నిన్ను క్షమించాను, ఎన్నో మార్లు నిన్ను హృదయంలో చేర్చుకోవాలని ఆశించాను, కానీ మీరు వల్లకపోతా ఉన్నారు. ఏమండి, మనం తిరుగుబాటు చేద్దామా? జీవితకాలమంతయు ఆయనను స్తుతించుదామా, ఘనపరుద్దామా, మహిమపరుద్దామా? ఆశీర్వాదకరమైనటువంటి దేవుని సన్నిధి యందు మనము ప్రతిష్ఠించుకుందామా? చూడండి, మనకు తెలుసు, ఆ రాజుల గ్రంథము 2వ గ్రంథములో 5వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే ఆ యొక్క మన కుష్టు వ్యాధి కలిగినటువంటి ఆయనను ఎలీషా, నీవు యోర్దాన్ నదికి వెళ్ళి 7 మార్లు స్నానం చేయి, నీ వల్లు మరలా బాగై నీవు శుద్ధుడు. ఎన్నిసార్లు స్నానం చేయి? 7 మార్లు స్నానం చేయి, నీవు శుద్ధుడు అవుతావు. దేవుని స్తోత్రము కలుగునుగాక. అంటే నీవు పవిత్రుడుగా ఉండడానికి ప్రయత్నించు, స్నానం చేయి. ఎన్నిసార్లు? 7 సార్లు. అంటే నీ జీవితకాలం అంతయు పవిత్రంగా జీవించు. దేవుని స్తోత్రము కలుగునుగాక. నెంబర్ 1 చెప్పండి. 1, జీవితకాలమంతయు ఇతరులను క్షమించు. రెండవది, జీవితకాలమంతయు దేవునిని స్తుతించు. మూడవది, దేవుని జీవితకాలమంతయు వాక్యమును ధ్యానించు. నాలుగవది, జీవితకాలమంతయు యెహోవా మందిరమందు నివసించు. అంటే ఏంటో చెప్పనా? ఇందాక ధ్యానించిన మరొక మాట చెప్తాను. ఎందుకనంటే నీవే మందిరమునకు వెళ్తున్నావో ఆ మందిరము, ఆ దైవజనులు, ఆ యొక్క క్రమము, వాటి విషయం జాగ్రత్తగా ఉండు. ఒకవేళ అది దేవునికి విరోధంగా కనుకుంటే, అప్పుడు వాక్యానికి విరుద్ధంగా ఉంటే, అక్కడ దేవుని వాక్యం లేకుండా ఏమండి ఎకసెకాలు, చెట్టు కథలు, పుట్ట కథలు, జోకులు, అలాగనే ఎవరెవరో అతను ఒక ప్రవక్త, ఇతను ఒక ప్రవక్త, ఆయన ఒక దేవుడు, ఈయన ఒక దేవుడు అని నేనే దేవుడిని అని ప్రకటించుకున్నటువంటి ఉంటే అక్కడి నుంచి నీవు కదిలి వెళ్ళిపో. ఎందుకంటే అది నీకు క్షేమమైన స్థానం కాదు. కాబట్టి మా అత్తయ్య గారు ఉండేవాళ్ళు, ఎక్కడైతే రక్షించబడిందో చనిపోయే వరకు ఆమె ఆ దైవజనుల ద్వారానే మరలా సమాధి కూడా చేయబడింది. దేవుని స్తోత్రం. అంటే తనను దేవునిలోకి నడిపించిన దైవజనులు చనిపోయారు, తర్వాత మరొక దైవజనులు వచ్చారు, కానీ ఆ మందిరమును మాత్రం విడిచిపెట్టలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంతమంది అండి డూప్లికేట్ల మాటలు నమ్మి ఎంతమంది వాళ్ళంటే బోకరతనం ఎక్కువైపోయింది, బ్రోకర్లు ఎక్కువైపోయారన్నమాట. మందిరంలో చాలామంది బ్రోకర్లు ఉన్నారు. ఎందుకనంటే ఈ ల్యాండ్లు కొనిపెట్టేవాళ్ళు, అపార్ట్మెంట్లు కొనిపెట్టేవాళ్ళు, వెండి బంగారాలు కొనిపెట్టేటువంటి వాళ్ళు, మధ్యలో బ్రోకర్లు ఉంటారు చూసావా. ఈ సంఘాల్లో కూడా బ్రోకర్లు ఎక్కువైపోయారు. ఇక్కడుంటే నీకేం వస్తుంది, అక్కడ చూడు అవి ఇస్తున్నారు, అక్కడ వస్త్రాలు ఇస్తున్నారు, అక్కడ అది పంచుతున్నారు, ఇక్కడ ఇది పంచుతున్నారు. అబ్బో అదైతే ఎంత పెద్ద సంఘము, అదైతే అక్కడ అట్ట బాగుంది. ఇక్కడ ఎన్ని సంఘాలు మారుతావు, ఎన్ని చర్చీలు మారుతావు. కొంతమందికి వాళ్ళు అసలు ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో, ఏ సంఘానికి వెళ్తున్నారో కూడా వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి అనమాట. ఇక్కడ బాగుందని ఇక్కడ బాగోలేదు, ఇంకో చోటకి వెళ్ళటం, అక్కడ బాగోలేదని ఇంకో చోటకి వెళ్ళటం, అక్కడ బాగోలేదని ఇంకో చోటకి వెళ్తానమాట. చూడండి, చివరాఖరికి వాళ్ళు అక్కడ ఎక్కడోళ్ళు కాకుండా నరకానికి వెళ్ళిపోతారన్నమాట. చాలా జాగ్రత్త. జీవితకాలమందు యెహోవా మందిరమందు జీవించు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఆఖరి మాట చెప్పండి, పవిత్రంగా జీవించు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఎలా జీవించాలి? జీవితకాలమంతా పవిత్రంగా జీవించు. యెహోవా మీకు తోడైండును గాక. ఎన్ని మార్లు? ఎన్ని మార్లు అంటే జీవితకాలం. ఆన్సర్ ఏం చెప్తున్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితకాలం అంతా కూడా, ఏంటండి, జీవిత కాలమంతయు కూడా దేవుని సన్నిధి యందు నీవు చేయవలసినటువంటి పనులు. అంతేగాని కొద్ది కాలం చేసి ఏదో 30 దినాలు, 40 దినాలు, 50 దినాలు, 60 దినాలు కాదు. ఏమండి, చేసి తర్వాత ఈ 40 దినాలు ఏంటయ్యా తాగుడు మానేసావంటే, అరే ఏం లేదురా 20 రోజులు అయింది, ఇంకొక 20 రోజులు అయితే వస్తాను రా, ఇలా చెబుతున్నాడు ఒక ఆయన. ఒక ఆయనకి ఇంకొక ఆయనకి, ఏంట్రో పెద్ద భక్తుడు అయిపోయావంటే, ఏం లేదు మా ఆవిడ ఈ వేషం వేయించిందిరా, ఈ వేషం వేసుకున్నాను, ఇంకొక 10 రోజులు వేసుకో, పలానా చోటకి అయిపోద్ది, మళ్ళీ మామూలే. ఏంటండి నిష్టలు, ఏంటండి నియమాలు, ఏంటండి మనుషులు కల్పించిన పద్ధతులు, దైవోపదేశములని బోధించుకుంటూ తృప్తి లేకుండా జీవిస్తూ ఉన్నారు. 45 సంవత్సరాలు ప్రభువులోనికి వచ్చి ఒక్కరోజు కూడా నేను అసంతృప్తి పడలేదు. ఆమేన్, హల్లెలూయా. రూపాయి లేని, అర్ధ రూపాయి లేని, పావలా లేనటువంటి బ్రతుకు బ్రతికినటువంటి పరిస్థితి ఈ రోజుకైనా అంతే. ఈరోజు లక్షలేవో సంపాదించామని కాదు. కొంతమంది చెబుతూ ఉంటారు, అప్పుడంట సైకిల్తో వచ్చారంట, ఇప్పుడు BMW car కొనుక్కున్నారంట, ఇదంట దేవుడి ఆశీర్వాదం. ఏంటంటే నీ బడాయి పాడుగాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏమండి మధ్యాహ్నం చెప్పాను ఒక వాక్యం, ఏమంటే యోగులం అవ్వాలి కానీ భోగులం అవ్వకూడదు అనమాట. ఏమండి, భోగాన్ని అనుభవించడానికి కాదు మన దేవుడు రక్షించింది, పైగా సేవకులనుగా చేసింది భోగాలు అనుభవించడం కాదు, వైరాగ్యం అనుభవించడానికి. దేవుని స్తోత్రము కలుగునుగాక.
భోగభాగ్యాలు అనుభవించడానికి చాలామంది ఉన్నారు, చాలా మతాలు ఉన్నాయి, చాలామంది దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా చాలా భోగభాగ్యాలు అనుభవిస్తున్నారు. భోగాన్ని భాగ్యాన్ని అనుభవించడానికి కాదు, కానీ ఏంటండి, వైరాగ్యాన్ని అనుభవించడానికి దేవుడు నిన్ను సేవకుడిగా చేశాడు. అన్నీ ఉన్నప్పటికీ తగ్గించుకోవాలి, హెచ్చించుకోవడానికి కాదు, బడాయి పోవటానికి కాదు, లేని లేని బడాయిని చూపించుకోవడానికి కాదు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎన్ని మార్లు నిన్ను దేవుడు తన రెక్కల క్రిందకి చేర్చుకోవడానికి, ఎన్ని మార్లు నీ బజారులోనికి వాక్యం వచ్చింది, ఎన్ని మార్లు నీవు నీ సెల్ ఫోన్ తీస్తూ ఉంటే దేవుని వాక్యం గురించిన సంగతులు వచ్చాయి. వాటిని జరిపేశావు కదా, వాటిని స్కిప్ చేసేసావు కదా, వాటిని డిలీట్ చేసేసావు కదా, దాటిపోయావు కదా. దాటిపోయింది కాక ఈ మైకులేంటో రోజు ఇదో గోల అన్నావు కదా. కానీ దేవుడు నీకు ఇస్తున్న అవకాశం, it's not గోల, అది గోల కాదండి, అది దేవుని యొక్క ఈల, అది గోల కాదు. దేవుడు విజిలేస్తున్నాడు, దేవుడు విజిలేస్తూ ఉన్నాడు. ఒక ట్రైన్ బయలుదేరడానికి ముందు విజిలేసినట్లుగా, ఒక ఏరోప్లేన్ బయలుదేరడానికి సంకేతం ఇచ్చినట్లుగా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన రాకడకు ముందుగా ఆయన ఈల వేస్తూ ఉన్నాడు. ఆయన పిలుపును, ఆయన విజిల్ని గుర్తుపట్టు, ఆయన యొక్క ఈలను గుర్తుపట్టు, దేవుని సన్నిధికి రా. జీవిత కాలమంతయు ఇతరులను క్షమించు, జీవిత కాలమంతయు దేవునిని స్తుతించు, జీవిత కాలమంతయు దేవుని మందిరంలో జీవించు, జీవితకాలమంతయు ఈ గ్రంథమును పఠించు, జీవితకాలమంతయు పవిత్రంగా జీవించు. దేవుడి పరిశుద్ధ లేఖన భాగమును దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువా, నీ కృపలో జ్ఞాపకం చేసుకునే విధానం బట్టి వందనాలు నాయన. నాయన, పంచబడినటువంటి లేఖన భాగమును జ్ఞాపకం చేసుకునండి. వారు భుజించుటకు సంతృప్తిని కలిగి ఉండుటకు సహాయం చేయండి తండ్రి. జీవితకాలమంతా క్షమించడానికి, జీవితకాలమంతా స్తుతించడానికి, జీవితకాలమంతా నీ గ్రంథమును పఠించడానికి, జీవితకాలమంతా ప్రభువా నీ మందిరంలో నివసించడానికి, జీవితకాలమంతా తన బ్రతుకు మందు పవిత్రముగా జీవించడానికి కృప చూపించి మీ నామమునకు మహిమ ఘనత ప్రభావం తెచ్చుకునమని యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, శుభాలు నాన్న. పాదదీపం. యెహోవా, నిన్ను పోలినవాడు ఎవడునూ లేడు, నీవు మాహాత్మ్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నింటిలోనూ నీ వంటి వాడు ఎవడునూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.